హాయ్ అండి, Bujji village Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజంగా కూడా కోరుకుంటున్నాను. నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు పెళ్ళయ్యి 3-4 సంవత్సరాలు అయ్యి కూడా పిల్లలు లేకోకుండా ఉంటారు కదండి, వాళ్ళ గురించి అయితే ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, అది చెప్పే ముందు, స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ అండి ఒక రిక్వెస్ట్. నేను కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, నన్ను ఎంకరేజ్ చేస్తారు, నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళని సపోర్ట్ చేస్తారనే నమ్మకం నాకైతే ఉన్నదండి. ప్లీజ్ అండి, Bujji village Home ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సరేనండి. నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, అలా పెళ్ళయ్యి 4-3 సంవత్సరాలు అయ్యి ఉన్న వాళ్ళకి కూడా పిల్లలు లేకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఆ విషయం అయితే నాకు తెలుసు, ఎందుకంటే అది నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసండి అది. నాకు చాలా లేట్ ప్రెగ్నెన్సీ అండి. నాకు పెళ్ళయిన తర్వాత చాలా లేటుగా ప్రెగ్నెన్సీ వచ్చింది నాకు. నేనైతే ఒక 10 హాస్పిటల్ పైనే తిరిగి ఉంటానండి. 10 హాస్పిటల్. మాది కొయ్యలగూడెం అని చెప్పాను కదండి, జంగారెడ్డిగూడెం ఏంటి, తాడేపల్లిగూడెం ఏంటి, ఇంకా అలా ఎక్కడ పిల్లలు పుడతారు అని అంటే అక్కడ మందులు అయితే వాడానండి. నేను చాలా ప్రయత్నాలు కూడా చేశాను నేను. అయినప్పటికీ కూడా ఒక ఊర్లోనైతే నాటు మందు ఇస్తున్నారంటే నాటు మందు తిన్నాను. బాగా ఒళ్ళుగా ఉన్నది, చిన్న ఆపరేషన్ చేసుకుంటే పుడతారని అంటే చిన్న ఆపరేషన్ చేయించుకుని, అలాగా చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసి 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 అలసిపోయి అసలు నేనైతే చచ్చిపోదాము అనుకునే వరకు కూడా నేనైతే వెళ్ళిపోయానండి. ప్లీజ్ అండి, నేను చెప్పే విషయం మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. స్కిప్ చేయకోకుండా చూడండి దయచేసి. స్కిప్ చేస్తే నేను చెప్పేది మీకు అర్థం కాదు కదండి. స్కిప్ చేయకోకుండా చూడండి, చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అలా పిల్లలు లేకుండా ఉండడం చాలా పెయిన్ అనమాట అండి, నాకు తెలుసు ఆ విషయం. అలా చాలా బాధపడ్డాను అనమాట అండి. అయితే నేను చాలా ఫంక్షన్స్ కూడా నేను వెళ్ళేదాన్ని కాదు. నేను అసలు అది నన్ను పిలిచినప్పటికీ కూడా నేను ఫంక్షన్స్కి అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే మెచ్యూర్ అయినప్పుడు పిలిచినప్పుడు కూడా వాళ్ళకి అక్షింతలు అవి వేయాలి కదండి, వెళ్ళేదాన్ని కాదు. పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా అక్షింతలు వేస్తా ఫోటో దిగమని అన్నప్పుడు కూడా ఫోటో అయితే నేను దిగేదాన్ని కాదండి. అది పిల్లలు లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయమైన సంగతి నాకు తెలిసింది. అలాగా నేను ఎప్పుడు కూడా పిల్లలు లేని వాడిని ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను నేను. ఎందుకంటే అది ఎంత పెయిన్ అనేది నాకు తెలుసు కాబట్టి. అది వాళ్ళు చేసిన లోపం అయితే కాదండి, అది లోపల హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నన్ను చాలామంది చాలా మాటలు అన్నారు, చాలామంది చాలా మాటలు అనేవారు. చాలా లేట్ అయినప్పటికీ ఇంకా పుడతారేంటి, పుట్టరు, ఈ అమ్మాయికి ఇంకా పుట్టరు, చాలా ఒళ్ళు ఉన్నది కదా, అది ఇది అనేసి చాలామంది చాలా మాటలు అనేవాళ్ళండి. ఇంట్లో వాళ్ళే కావచ్చు, బయట వాళ్ళే కావచ్చు, ఎవరనేది అయితే నేనైతే చెప్పలేను. అయితే ఏంటంటే నాకులాగా మీరు బాధపడకూడదని నేను ఈ విషయం చెప్తామనుకుంటున్నాను. నేను పడిన బాధ వేరొకరు పడకూడదని, నేను ఏ హాస్పిటల్కి వెళ్ళానో ఏంటని అనేది కూడా నేను చెప్తానండి మీకు. నేను అలాగా నేను వెళ్ళిన నేను వాడిన హాస్పిటల్కి నేను చాలామందిని పంపించాను, వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది. అయితే పిల్లలు పుట్టాలని నేను చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకునేదాన్నండి. నాకు గాడ్ గిఫ్టేనండి నిజంగా కూడా. నాకు మా పాపలు ఇద్దరు ట్విన్స్ అండి, ఫస్ట్ ట్విన్స్ ఆడపిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరికీ కూడా నా గాడ్ గిఫ్టేనండి. చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయి ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ జరిగిందండి. మా ఎదురుగున్న ఇంటి దగ్గర మెచ్యూర్ ఫంక్షన్ ఇది జరిగింది. జరిగినప్పటికీ అప్పుడు మాకు చుట్టాలు అవుతారు వాళ్ళు. అక్కడికి ఒక చెల్లి వచ్చింది. ఆ చెల్లి అన్నది, అక్క ఇలాగ చాలా బాధపడుతున్నావు కదా, నేను అక్కడే ట్రై చేశాను, నీవు కూడా పలానా హాస్పిటల్ వెళ్ళాక అని అనేసి ఆ చెల్లి అయితే నాకు చెప్పింది. నేను చెప్పిన తర్వాత ఆ పిల్ల చెప్పిన తర్వాత ఒక నెల అలాగైతే లేట్ చేశాను. చేసిన తర్వాత నేను ప్రేయర్ చేసుకున్నానండి గట్టిగా, నీ ఇష్టం నైనా నువ్వు ఇచ్చావంటే నీ ఇష్టం అని 7 వారాలు ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉండి ఇదే లాస్ట్ ప్రయత్నం, నేను ఇంకైతే చేయను పిల్లల కోసం, ఇదే లాస్ట్ ప్రయత్నం అని అనుకుని నేను హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. 7 వారాలు ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉండి శుక్రవారం బాగా ప్రేయర్ చేసుకునేదాన్ని. నేను వాక్యం ఒక అక్క నాకు ఏం చెప్పిందంటే, దావీదు రాసిన కీర్తనలో 91వ కీర్తన ఉన్నదండి. అది మొత్తం అంతా కూడా 7 వారాలు కూడా ఫాస్టింగ్ ఉండి, 7 వారాలు కాబట్టి 7 వారాలు వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ చాలా అలా ఉన్న తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే, ఎక్కడంటే హాస్పిటల్ అది రాజమండ్రి అండి, రాజానగరం దగ్గర రాజమండ్రి ఉంది కదండి, GSL hospital, అక్కడికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ అక్కడ మేడం గారు హేమబిందు మేడం గారు అని ఉన్నారండి. హేమబిందు మేడం గారు గైనిక్. మళ్ళీ చెప్తున్నాను, రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర రాజానగరం, రాజానగరం దగ్గర GSL hospital. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు.
వెళ్ళాను. వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో మేడం పెళ్ళయింది, ఇలా లేట్ అయింది మేడం, ఇలా చాలా చోట్ల మందులు వాడానంటే పాత రిపోర్ట్స్ అవి తీసుకురమ్మా అనేసి అన్నారు. తీసుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత స్కాన్ చేశారు. స్కాన్ చేసిన తర్వాత నీరు బుడగలు అవి ఉన్నాయమ్మా, అవి ల్యాప్రోస్కోపీ చేస్తాను నీకు అనేసి అన్నారు. ఫస్ట్లోనైతే భయం వేసింది. భయం వేసిన తర్వాత కూడా సరే పిల్లల కోసమే కదా, పిల్లలకంటే ఎక్కువేంటి వాళ్ళే కావాలనుకున్నాను, ఏదైతే అదైంది అనేసి ల్యాప్రోస్కోపీ చేయించుకున్నానండి. ల్యాప్రోస్కోపీ చేయించుకుని వచ్చేసేటప్పుడు మేడం ఏం చేశారంటే ప్రెగ్నెన్సీ రావడానికి ట్యాబ్లెట్లు ఇచ్చారండి. నాకు ప్రెగ్నెన్సీ రావడానికి ట్యాబ్లెట్లు ఇచ్చారు. సరే బుజ్జి, ఈ ట్యాబ్లెట్లు తీసుకుని వాడు, వాడిన తర్వాత నీకు మంత్లీ డేటు వస్తుంది కదా, వచ్చేస్తే నువ్వు మూడో రోజున వచ్చి నీకు మెడిసిన్ ఇస్తాను, లేకపోతే కనుక ఒకసారి చెక్ చేసుకుని రా అనేసి అని అన్నారు. అన్న తర్వాత నాకు డేట్ టైం దగ్గరకు వచ్చేస్తుంది. నా కడుపులో బాగా పెయిన్ వచ్చేస్తుందండి. నాకు కడుపు నొప్పి ఉన్నది, పీరియడ్కి ముందు పెయిన్ వస్తుంది నాకు. ఆ పెయిన్ వచ్చేది బాగా వచ్చేస్తుంటే మేడం ఏమో ప్రెగ్నెన్సీకి ట్యాబ్లెట్లు ఇచ్చారు, నాకేమో పెయిన్ వచ్చేస్తుంది. ఏంటి ఏసయ్యా నాకు ఈ పరీక్ష పడుతున్నావు ఏంటి ఏసయ్యా, కనీసం అమ్మ అని పిలుచుకోవడానికి ఒక్క బిడ్డని ఇవ్వు చాలు, ఎక్కువ అవసరం లేదు, అమ్మ అని పిలుచుకుంటాను చాలు, అమ్మ అని అనిపించుకోవడానికి ఒక్కళ్ళైనా అయ్యి తండ్రి అని నేను చాలా ప్రేయర్ చేసుకున్నాను. అలా ప్రేయర్ చేసుకున్న తర్వాత అలాగే పెయిన్ వచ్చేస్తుందండి. అలాగే పెయిన్ వచ్చేస్తుంటే కూడా డేట్ అయితే రాలేదు నాకు. డేట్ రాలేదు. డేట్ రాలేదు ఏంటి, 3 రోజులు అయిపోయింది, డేట్ దాటిపోయింది, మేడం టెస్ట్ చేసుకోమన్నారు కదా అని నేను కిట్ తెప్పించుకుని టెస్ట్ చేసుకున్నానండి. టెస్ట్ చేసుకోగానే ప్రెగ్నెన్సీ అని 2 గీతలు వచ్చిందండి. అంతకుముందు అయితే అసలు ఎన్ని వందల కిట్లు అంటే నేను డేట్ రాకపోయేసరికి వందల కిట్లు టెస్ట్ చేసుకునేదాన్ని. ఎప్పుడు అలా నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మేడం గారు చూశారు. మేడం గారు కూడా మళ్ళీ ఒకసారి స్కాన్ చేశారండి. స్కాన్ చేసిన తర్వాత సరే బుజ్జి లోపలంతా బాగానే ఉన్నది, ఒక 4 రోజులు జాయిన్ అయిపోవాలి హాస్పిటల్లో, జాయిన్ అయిపోమని అని చెప్పారండి మేడం గారు. అయితే నేను మా ఆయన గారు ఏం చేసామంటే జాయిన్ అయిపోయాము. జాయిన్ అయిపోయిన తర్వాత 4 రోజులు ఉండాలి, మూడో రోజు స్కాన్ చేస్తాను ఎలా ఉందో చూస్తాను అనేసి అన్నారు. మామూలుగా వెళ్ళిన రోజున వెంటనే స్కాన్ చేశారండి. స్కాన్ చేసిన తర్వాత బాగానే ఉన్నది అంతా అని అన్నారు. అప్పుడు ఒక బేబీ కనిపించిందండి. ఒక బేబీ మామూలుగా ప్రెగ్నెన్సీ అనుకున్నారు. అనుకున్న తర్వాత మూడో రోజు కూడా స్కాన్ చేశారు. మూడో రోజు స్కాన్ చేసిన వెంటనే ట్విన్స్ అని ఇంకో బేబీ కనబడుతుందంట పక్కనే. అప్పుడు అన్నారు, బుజ్జి నీకు ట్విన్స్ బుజ్జి, బాగానే ఉన్నది అంతాని, అయితే నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, నీకు బాగా లేట్గా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, బెడ్ రెస్ట్ కావాలన్నారండి ఫుల్గా.
ఫుల్గా బెడ్ రెస్ట్ కావాలని అన్నారు, మెడిసిన్ ఇచ్చారు. అప్పుడు అసలు ఇద్దరు ట్విన్స్ అని చెప్పంగానే, ఏసయ్యా నువ్వు ఎంత గొప్పవాడినైనా నేను ఒక్క బిడ్డనినైనా అమ్మ అని పిలుచుకోవడానికి చాలు అని నేను ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను, వాక్యం చదువుకున్నాను. నువ్వు ఇద్దరినిచ్చావు, నేను ఒక్కళ్ళు ఇమ్మంటే నువ్వు ఇద్దరిని ఇచ్చావు, నన్ను అత్యధికంగా నన్ను ఆశీర్వదించావు నైనా. నేను ఆ దేవునికి నేను ఎంతగానో వందనాలు చెప్పుకున్నానండి. చెప్పుకుని చాలా సంతోషపడి ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికైతే వచ్చిన తర్వాత బెడ్ రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత 9 నెలల వరకు కూడా బెడ్ రెస్ట్ ఏనండి నాకు. మా ఆయన గారు కూడా నాకు చాలా అంటే చాలా నన్ను బాగా చూసుకున్నారు. బెడ్ రెస్ట్లో కూడా నేను చెప్పడం, ఆయన వండడం అన్నీ కూడా చాలా ప్రేమగా చూసుకున్నారండి నన్ను. అయితే నేనేం చెప్తున్నానంటే, నాకులాగా మీరైతే బాధపడద్దు. అది ఎంత పెయిన్ అని అనేది నాకు తెలుసండి బాగా, ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి. ఎంతోమంది నాకు అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా, చాలామందికి నేను చెప్తున్నాను, ప్లీజ్ అండి మీరు అలా బాధపడొద్దు. మళ్ళీ చెప్తున్నాను, రాజమండ్రి దగ్గర రాజానగరం GSL hospital. నాకైతే ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. మేడం గారి పేరు హేమబిందు మేడం గారు, గైనిక్ అండి. వెళ్ళంగానే కార్డు రాయించుకున్నాక గైనిక్ బిందు మేడం గారు అంటే కార్డు రాసేస్తారండి, అక్కడ వెళ్ళి చూపించుకోండి. మా పాపలు ఇద్దరు కూడా చాలా బాగున్నారు. మీరు రోజు వీడియోలో చూస్తారు కదా, ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. ఆ తర్వాత మళ్ళా లేట్గా అనుకోకుండా ఈ నెంబర్ 3 పుట్టిందండి బేబీ. పడుకున్నది పాప, పడుకున్నది. పాపను పడుకోబెట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ బేబీ కూడా చాలా బాగుంది. ఈ బేబీ కూడా మళ్ళీ మేడం గారి దగ్గరికి వెళ్ళి చూపించుకున్నానండి. నాకు ముగ్గురు పాపలు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. నాకులాగా మీరు బాధపడకూడదని మీకు నేను చెప్తున్నానండి. మీకు ఒకవేళ ఏమనిపించిందో, నేను చెప్పింది మీకు మంచిగానే ఉంటే కనుక నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఒకవేళ మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కూడా నాకు కామెంట్ పెట్టండి. బాగానే ఉన్నదా, అసలు ఏంటి మీకు ఎలా అనిపించింది కామెంట్ పెట్టండి. సరేనండి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి.